Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఒక బ్లౌజ్ కట్ చేశాను, కుడదామని కుట్టుకుంటున్నాను. అయితే ఇంకా అది ఎలా కుట్టాను అనేది అంటే మొత్తం కూడా నేను తీయలేదులే, సగం సగం పార్ట్స్ మాత్రం డివైడ్ చేసి చూపిస్తాను ఎలా స్టిచ్ చేశానో. ముందుగా అయితే ఇప్పుడు బ్యాక్ సైడ్ పైపింగ్ వేసానండి మొత్తం. ఇంకా బ్యాక్ పట్టి ఉంటుంది కదా, దానికోసం స్ట్రైట్గా ఒక పీస్ని కట్ చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని మనం ఒక స్టిచ్ వేసుకోవాలి. ఫుల్ వీడియో కావాలి అని అంటే నేను మళ్ళీ ఇంకో బ్లౌజ్ కట్ చేసినప్పుడు చూపిస్తానండి. ఇదైతే కొంచెం వరకే ఉంటుంది వీడియో, చూడండి. ఇంకా ఒక స్టిచ్ వేసుకొని పైన భుజం దగ్గర నుంచి కింది వరకు ఇలా మధ్యలోకి చూసుకొని ఒక డాట్ వేసుకోవాలి. 4 ఇంచెస్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, డబల్ స్టిచ్ వేసుకోవాలి. వేసుకోవడం వల్ల మనకు కుట్ట అనేది పోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. మనకు పైనుంచి భుజం నుంచి కింది భాగాన వరకు బ్యాక్ పట్టి వరకు స్ట్రైట్గా పెట్టుకొని 4 ఇంచెస్ డాట్ వేసుకోవాలి. మన బ్లౌజ్ ఎలా ఉంటుందో కొలతది చూసుకొని వేసుకోవాలండి. ఇంకా పైపింగ్ ఆల్రెడీ వేసాను, నేను వీడియో తీయలేదు. ఇంకా పైపింగ్ వేసిన తర్వాతకు ఇంకా సైడ్కి ఇంకొక స్టిచ్ వేసుకోవడం వల్ల స్టిఫ్గా ఉంటుంది. ఇంకా లేసుకొని ఉండకుండా మంచిగా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అయితే. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. రౌండ్ నెక్కే నేను స్టిచ్ చేస్తున్నాను. ఇంకా పైపింగ్ కూడా వేసేసి అయిపోయింది. బ్యాక్ పట్టి బ్యాక్ సైడ్ అయితే మొత్తం అయిపోయిందండి. ఇంకా ఫ్రంట్ సైడ్ ఎలా స్టిచ్ చేస్తారు అనేది కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్ అయితే ఇలా ఉంటుందండి, గోల్డ్ కలర్ది ఇది, అందుకే గోల్డ్లో వేసాను. ఇంకా ఫ్రంట్ది కూడా చూస్తున్నారు కదా, మొత్తం అయితే స్టిచ్ వేసుకున్నాను నేను ఆల్రెడీ పైపింగ్ వేసుకొని. సైడ్కు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి, మనకు ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని నీట్గా వేసుకోవాలండి. మన మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాని కొలతలు చూసుకొని పెట్టేసుకోవాలి మనం స్టిచ్చెస్ అయితే. చూస్తున్నారు కదా, ఫ్రంట్ సైడ్ వచ్చేసి డాట్స్ ఉంటాయి కదా, 3 డాట్స్, అవి కొలతలు తీసుకున్నాను. వాటి ప్రకారంగా నేను డాట్స్ పెట్టుకుంటాను. చూడండి ఎలా పెడతాను అనేది చూపిస్తాను. ఇక్కడ నుంచి పైనుంచి కిందికి ఇట్లా మధ్యలో ఒక స్టిచ్ వేసుకోవాలి. 2.5 అయితే నేను వేసుకుంటున్నాను. చూడండి, నేను మళ్ళీ టేప్తో కూడా కొలుచుకొని నీట్గా వేసుకోవాలండి. మనదైనా కస్టమర్దైనా చాలా నీట్గా ఫినిషింగ్ బాగుంటేనే ఎవరైనా రెగ్యులర్గా ఇవ్వడానికి ఇష్టపడతారండి. నాకు మిషన్ అంటేనే ఇష్టం లేకుండా ఉండి ఇప్పుడు నా బ్లౌజులు నేను కుట్టుకోవడం కోసమైనా నేను నేర్చుకున్నాను. ఇంకా నా బ్లౌజులు మా మమ్మీ బ్లౌజులు అయితే స్టిచ్ చేసుకుంటాను ఇంటి దగ్గర. ఈ ఒక రోజుకి ఒక బ్లౌజ్ అయితే కుట్టేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు ఇంట్లో, అన్ని పనులు అన్నీ చూసుకొని ఫ్రీగా ఉన్న టైంలో నేను ఒక బ్లౌజ్ అయితే కుట్టేస్తాను ఈజీగా. ఇంకా చూడండి, ఫుల్ వీడియో అయితే నేను తీయలేదు కానీ నాకు కుదరలేదని కొంచెం సగం మాత్రమే చూపించాను. ఆ సగం అయినా కానీ నేను చాలా నీట్గా చూపించానండి. చాలా ఈజీగా అర్థమయ్యే మెథడ్లోనే చూపించాను. ఇంకా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మళ్ళీ ఈ కింది భాగం నుంచి ఇక్కడ వరకు 5 వచ్చే వరకు తీసుకోవాలి.
ఇక్కడైతే 2.5కి ఒక మార్క్ పెట్టేసుకోవాలండి. ఇక్కడ నుంచి 2.5కి మార్క్ పెట్టేసుకోవాలి. ఇంకా హైట్ కూడా కొద్దిగా 2.5కి మార్క్ పెట్టేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ని చూసి విధానంగా చూసుకోవాలండి. మనం మెజర్మెంట్ బ్లౌజ్ లేకపోయినా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అంటే ఓన్లీ టేప్ కొలతలు తీసుకొని స్టిచ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అంటే బ్లౌజ్ రాని వాళ్ళు కూడా మంచిగా చూసి నేర్చుకోవచ్చు. ఇంకా డాట్స్ పెట్టేసుకున్న తర్వాత ఒక లైన్ వేసుకుంటే మనకు నీట్గా అర్థమవుతుంది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు స్టిచ్ వేసుకోవాలని. అందుకని నేను ఈజీగా ఉంటుందని ఇలా ఇక్కడ నుంచి కిందికి ఇట్లా పైనకి ఇట్లా పట్టేసుకొని మంచిగా ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దానిపైన ఇంకో స్టిచ్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది, మనకు మంచిగా షేప్ కూడా బాగుంటుంది. చూడండి ఎలా చేస్తున్నానో చూసి ఎవరైనా నేర్చుకునే విధంగా నేర్పిస్తానండి. ఈజీగా ఇంట్లోనే ఉన్నప్పుడు స్టిచ్ చేసుకోవడానికి మనవి మనకైనా యూజ్ అవుతాయి కదండి. అందుకని నేను కూడా నేర్చుకొని, అసలు నాకు మిషన్ రాకపోతుండే, నేను కూడా నేర్చుకొని మరీ కుట్టుకుంటున్నాను. ఇప్పుడు నా ప్రతి ఒక్క బ్లౌజ్ నేనే కుట్టుకుంటున్నాను. చూడండి ఇంకా పైపింగ్ కూడా ఎలా వేస్తాననేది చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ పెట్టేసుకొని, ఇంకా ఆల్రెడీ నేను పైపింగ్ ఆల్రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను గోల్డ్ కలర్ది. ఇంకా ఫ్రంట్ సైడ్కు పైపింగ్ది పెట్టేసుకోవాలి. నేను పైపింగ్ది స్టిచ్ వేసే మిషన్ టెన్షన్ కూడా తీసుకున్నాను, ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే లింక్ అని పెడతాను. ఈ టెన్షన్ వల్ల నాకు ఎంత యూజ్ అవుతుందంటే చాలా యూజ్ అవుతుంది. టైం కూడా సేవ్ అవుతుందండి. ఎందుకంటే పైపింగ్ వేయడానికి లెఫ్ట్ రైట్ పాదాలు సపరేట్గా మార్చుకోవాల్సిన అవసరం ఉండదు, మనకు నీట్గా వస్తుంది. జస్ట్ ఒక సన్న స్క్రూ డ్రైవర్ ఉండి అటు ఇటు పాదాలు మార్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా పైపింగ్ అయితే వేసాను కదా, చాలా సన్నం వస్తుందండి, పక్క నుంచే స్టిచ్ పడుతుంది. చాలా బాగుంటుంది ఇది మిషన్కి అయితే. ఇది ఒక్క పాదం ఉంటే మనకు ఎంతో టైం సేవ్ అవుతుంది. ఇంకా పైన బాగాన మంచి మళ్ళీ తీసుకొని వేసుకోవాలి. ఇది చూస్తున్నారు కదా, ఇట్లుంది కదండి. ఇంకా లైనింగ్కి ఇలా అటాచ్ చేసుకున్న తర్వాతకు వచ్చేసి ఇది లెఫ్ట్ సైడ్దండి. లెఫ్ట్ సైడ్ది ఇందాక వేసుకున్నాను కదా, ఇది రైట్ సైడ్ది. 2 సైడ్స్ వేసుకొని మనము లైనింగ్కి పైపింగ్ అటాచ్ చేసుకొని పెట్టుకున్న తర్వాతకి మనం ఇంకా పైన క్లాత్ ఉంటుంది కదండి, దానికి అటాచ్ చేసుకుంటే సింపుల్గా వచ్చేస్తుంది. పైపింగ్ వేసుకోవడము చాలా ఈజీ. ఇన్విజిబుల్ పైపింగ్ ఇంకా చాలా ఈజీ అండి. ఒక 2 సార్లు మన ఇన్విజిబుల్ పైపింగ్ చాలా ఈజీ మెథడ్లో ఉంటుందండి. మనం 1 లేదా 2 సార్లు చూస్తే ఈజీగా వస్తుంది. లైనింగ్కి పైపింగ్ అటాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైన భాగాన మంచిగా ఉన్న సైడు లైనింగ్ ఆపోజిట్ పెట్టి వేసుకోవాలండి. ఎంతో సింపుల్గా వస్తుంది.